ఏమాత్రం నాకు సందేహం లేదండి, మిమ్మల్ని ప్రభువే తీసుకొచ్చాడని నాకు తెలుసు. ఆయన చిత్తం, ఆయన ఆలోచన, ఆయన ఆజ్ఞాపించిన ఆజ్ఞ నెరవేర్చడం అనే కొన్ని అంశాలు మీతో పంచుకోవాలని నేను కోరుకుంటున్నాను. రెండు మూడు వారాల క్రితం మట్టల ఆదివారం అని ఇంచుమించుగా నామకార్థపు క్రైస్తవ సంఘాలన్నింటిలో కూడా ఆకులు పట్టుకొని, ఈతాకులో ఇంకొక ఆకు ఇంకొక ఆకు ఏదో పట్టుకొని ఆ ఆదివారం పండుగ చేసుకుని, ఆ తర్వాత గుడ్ ఫ్రైడే రోజున ఆయన చనిపోయిన దాకా అన్నం తినకుండా, చనిపోయిన తర్వాత పోయి అన్నం తిని, మరి ఆదివారం ఉదయాన్నే లేచినాడురా సమాధి గెలిచినాడురా అని పాడుకుంటూ ఇంచుమించు ప్రపంచమంతా కూడా ఆ పండుగని ఆచరించారు, ఈస్టర్ పండుగని. ఆ రోజు మత్తు పదార్థాలు తాగి ఒళ్ళు తెలియకుండా పడిపోయిన వాళ్ళు చాలంటే నిష్కాపట్యము సత్యము అను పులియని రొట్టెలతో పండుగను ఆచరించండి. దుర్మార్గత, దుష్టత్వము అనే పులిసిన రొ పులిసిన రొట్టెలతో కాదు అని బైబిల్ చెప్తుంది. కొంచెము పులుపు పిండి అంతటినీ పులుపు చేసినట్లు కొంచెం దుర్మార్గత, దుష్టత్వం కుటుంబాన్ని కానివ్వండి, సంఘాన్ని కానివ్వండి, అది పులిసి పొంగిపోయేటట్టు చేస్తుంది. ఇతరులకి అసహ్యం కలుగు చేస్తుంది. తిన్నవాళ్ళ పళ్ళు పులిసిపోతాయి, ఛీ అని అంటారు. గనుక పులియని రొట్టెలతో పండుగని ఆచరించండి అని ఆ రోజు యేసు ప్రభు, ఆయన అనుచరులు, ఆయన అభిమానులు ఆయనతో కూడా యెరూషలేముకి వస్తున్నారు. బేతనియా నుండి వాళ్ళు వస్తున్నారు. ఒక చోట దారి రెండుగా చీలుతా ఉంది. అదొక కూడలి, జంక్షన్. అక్కడ యేసు ప్రభు నిలబడి వాళ్ళందరినీ ఒక్కసారి పార చూసి ఇద్దరిని దగ్గరకు పిలిచి, మీరు ఉత్సాహంగా ఉన్నారు, పాటలు పాడుతున్నారు, ముఖాలు కళకళలాడుతున్నాయి, మనం యెరూషలేముకి వెళ్తున్నాం, అన్నీ బాగానే ఉన్నాయి కానీ నా మనస్సు మీరు ఇంకా అర్థం చేసుకోలేదేమిటి? నా మనస్సులో ఉన్న సంగతి ఒకటి చెప్తాను, ఆలకించండి అన్నాడు. ఈ దారిని వెళ్ళండి, అక్కడ గ్రామం ఉంది, అక్కడ ఒక గాడిద పిల్ల కట్టబడి ఉంటుంది, దానిని కట్లలో నుంచి విడిపించండి. మీరు ఎన్నో కట్ల చేత ఒకప్పుడు బంధించబడి ఉన్నారు, మీరు విడిపించబడ్డారు, కట్లు తెంపబడ్డాయి మీకు. గనుక చప్పట్లు కొడుతున్నారు, ఉత్సాహంగా ఉంటున్నారు, సంతోషంగా ఉంటున్నారు, కళకళలాడుతున్నారు, నాతో యాత్ర సాగిస్తున్నారు. మరి ఆ ఎదుట ఉన్నటువంటి ఆ గ్రామంలో కట్టబడిన ఒక గాడిద ఉంది. దాని మీద ఎవ్వరూ సవారీ చేయలేదు, కూర్చోలేదు, ప్రయాణం చేయలేదు. దాని కట్లు విప్పాలి అన్నాడు. నా ప్రియమైన సహోదరులారా, మీరంతా ఎంతో కొంత ప్రభువుని ప్రేమించేవాళ్ళు, ప్రభు పద్ధతులు నడవాలని కోరుకునేవాళ్ళు, ఆశించేవాళ్ళు. కానీ మీ ఎదుట మీ స్నేహితులే కావచ్చు, బంధువులే కావచ్చు, మీ గ్రామస్తులే కావచ్చు, మీ సమకాలికులే కావచ్చు, వీళ్ళంతా కొన్ని కట్ల చేత కట్టబడి ఉన్నారు. నేను ఒకసారి నిడదవోల్లో మధ్యరాత్రి రెండు గంటలకి ట్రైన్ దిగాను. నన్ను పిలిచిన వాళ్ళ ఇంటికి ఆటోలో వెళ్ళాను. భార్యాభర్తలు ఇద్దరు వచ్చి, అన్నా మీరు ఏంటి ఒంటరిగా వచ్చారు, మా గాడిదను పంపించాం కదా స్టేషన్కి, మీకు కనిపించలేదా అన్నారు. మీ గాడిద? మీ గాడిదకి నేను ఎలా తెలుసు అంటే, గాడిదంటే నా పెద్ద కొడుకన్నా పెద్దోడు, ఇదిగో అడవి గాడిద పడుకోనుంది చూడు అంటే రెండో వాడు. ఇప్పుడు దాకా మేలుకొనే ఉన్నింది ఈ కంచర గాడిద, అంటే కూతురు అన్నమాట. ఈ కంచర గాడిద ఇప్పుడు దాకా మేలుకొని ఉంది, నిద్రపోయింది. ఆడు నిద్రపోయాడు, ఆడొక అడవి గాడిద. అసలు పెద్ద గాడిదని మీ దగ్గర పంపించాం.
ఆడెక్కడ పొరులాడుతున్నాడో, ఆడెక్కడ పేకాడుతున్నాడో, ఆడెక్కడ తాగున్నాడో, ఆడెక్కడ పాన్ పరాకు నవ్వులు పడిపోయాడో, ఏమిటో వాడి పరిస్థితి నాకు తెలియదు. అమ్మా, ముగ్గురు గాడిదలను కన్నావా తల్లి అంటే, గాడిదలను కన్నా కనేది ఎవరమ్మా? గాడిదలను కనేది ఎవరమ్మా? పెద్ద గాడిదగా. గాడిదలు ముగ్గురు గాడిదలు కంటే పెద్ద గాడిదగా కనేది. ఏనుగు కంద కదా గాడిదని. పిల్లల్ని అలాగ అనొద్దమ్మా అన్న. అన్నా వాళ్ళ చేష్టలు మీకు తెలియదు అన్నా అనింది. అంటే పిల్లలలో ఉన్నటువంటి ఆ చేష్టలు ఆమె దృష్టికి గాడిదలు చేసే నీచమైన ప్రవర్తనలు ప్రవ ప్రవర్తనలుగా కనిపించాయి. ముందుకొస్తే ముందుకొస్తే గాడిద కొరుకుతుంది. అదే వెనక్కి వెళ్ళామనుకోండి, రెండు కాళ్ళతో దవడలు పగిలేటట్టు కొడుతుంది, తంతుంది. గాడిద బుద్ధులవి. అలాగే అనేకుల జీవితాలలో ఈ రోజున మృగప్రాయపు బుద్ధులు, పశుప్రాయపు బుద్ధులు ఉన్నట్లు బైబిల్ చెబుతా ఉంది. ఒక దైవజనుడు ప్రార్థన చేస్తే అప్పుడు అంటాడు, అయ్యా నేను నశించిపోయే మృగం లాంటి మృగములాంటి వాడిని అయిపోయానయ్యా, నేను పశువులాగా ఆలోచించానయ్యా. తన ఆలోచనలు కానివ్వండి, తన క్రియలు కానివ్వండి, మృగం లాంటివి పశువు లాంటివి అని ఓ భక్తుడు తన డెబ్బై మూడవ కీర్తనలో రాస్తున్నాడు ఈ మాటలు. ఇప్పుడు చదవాల్సిన అక్కరేం లేదు, నేను చెప్పింది వినండి. మనుష్యులుగా ఉన్న రెండు కాళ్లే ఉన్న అనేకుల జీవితాలలో ఈ రోజున ఈ స్వభావాలు కనబడుతూ ఉన్నాయి కనుక వాళ్ళు కట్టబడి ఉన్నారు. మీకు అర్థమయ్యేటట్లు ఒకటి చెప్తాను.